శ్రీమన్మహాభారతము 517వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 38వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజుకు ధర్మరాజు చేస్తూ ఉండే రాజసూయ యాగ సభలో ఇతర రాజులందరూ వింటూ ఉండగా శ్రీకృష్ణ భగవానుని ఎదురుగానే ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, శ్రీకృష్ణుడు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే అని చెప్పి ఆ శ్రీమన్నారాయణుని యొక్క అనేకమైనటువంటి అవతార విశేషములను తెలియచేస్తూ కృష్ణావతార వైభవాన్ని ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పృథునందన ధర్మజ, భగవానుడు శ్రీకృష్ణుడిగా లోకములో అవతరించి వృషభ రూపములో ఉన్నటువంటి అరిష్టుడు అనే రాక్షసుణ్ణి సంహరించాడు, గో సంరక్షణ చేశాడు. అంతేకాకుండా కేశినం నామ దైతేయం రాజన్వై హయవిగ్రహం, 1000 ఏనుగుల బలము కలిగినటువంటి కేసి అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతడు గుర్రము రూపములో ఉండేవాడు. ఆ రాక్షసుణ్ణి కంసుడు కృష్ణుని మీదకు పంపిస్తే జఘాన పురుషోత్తమ, పురుషోత్తముడైనటువంటి శ్రీకృష్ణుడు అతనిని సంహరించాడు. అంతేకాకుండా చాణూర మల్లుడు అనే మహారాక్షసుణ్ణి సంహరించాడు. శత్రుఘాతకుడైనటువంటి కంసుని సోదరుడు సునాముడు సర్వ సైన్య సమేతముగా వస్తే బాలకృష్ణుడు బాలరూపేణ గోవింద నిజఘాన చ భారత, బాలకృష్ణుడు అతనిని సంహరించాడు. జనసమూహములో ఉన్నప్పుడు తన మీదకు వచ్చినటువంటి ముష్టికుడు అనేటటువంటి మల్లుడిని బలదేవుడు సంహరించాడు. ఆ సమయములో శ్రీకృష్ణుడిని బలరాముడిని చూడగానే కంసుడిలో చాలా భయము కలిగింది. కువలయాపీడము అనేటటువంటి గజేంద్రుడిని కూడా కృష్ణుడు కంసుడు చూస్తూ చూస్తూ ఉండగానే సంహరించాడు. అందరూ చూస్తూ ఉండగానే హత్వా కంసం అమిత్రఘ్నః సర్వేషాం పశ్యతాం తదా. అందరూ చూస్తూ ఉండగానే శ్రీకృష్ణుడు కంసుడిని చంపి ఉగ్రసేనుడిని రాజ్యాభిషిక్తుణ్ణి చేసి తన తల్లి తండ్రులైనటువంటి దేవకి వసుదేవుల పాదములకు నమస్కరించాడు. ఇటువంటి పనులు చేస్తూ జనార్దనుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు బలరామునితో పాటు అక్కడ కొన్ని రోజులు నివసించాడు. ఇక ఆ తర్వాత ఇద్దరు బలరామకృష్ణులు ఇద్దరు కూడా తమ గురువైనటువంటి సాందీపని దగ్గరికి వెళ్ళారు. ధర్మజ్ఞులై ధర్మాచరణము చేస్తూ బలరామకృష్ణులు గురు శుశ్రూషయాయుక్తౌ, గురు శుశ్రూష చేస్తూ గురు సేవ చేస్తూ అక్కడ ఉన్నారు. ఆ మహాత్ములిద్దరూ కఠోరమైనటువంటి నియమాన్ని పాటిస్తూ అహోరాత్ర చతుషష్ట్యా షడంగం వేదమాపతుః. వారిద్దరు బలరామకృష్ణులు కఠోర నియమాన్ని పాటిస్తూ సాందీపని వద్ద 64 రోజులలో షడంగములతో కూడినటువంటి వేదాన్నంతటినీ అధ్యయనం చేశారు. అంతేకాకుండా చిత్రకళ, గణితం, గాంధర్వ వేదం, వైద్యం, అన్ని గజశిక్ష, అశ్వశిక్ష ఇట్లాంటి అద్భుతమైనటువంటి కళలన్నింటినీ కూడా అధ్యయనం చేశారు సాందీపని వద్ద అంటూ భీష్మ పితామహుడు కృష్ణావతార వైభవాన్ని ధర్మరాజుకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.